ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నాతో బీజేపీ నాయకులు మాజీ mayor Sunil Rao గారు ఉన్నారు. కరీంనగర్లో అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన ఆయనతో చర్చిద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
పొయ్యి మీద సన్న బియ్యం, పొయ్యి కింద సబ్సిడీ సిలిండర్, పేదల కడుపు నింపడమే భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీన్ని బీజేపీ నాయకులు ఓరలేకపోతున్నారు అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వారు ఇచ్చినటువంటి ఆరు హామీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు కావచ్చు, వారి అమలు దృష్టిలో ఎలాంటి ఎక్కడ కూడా అమల్లో విఫలమైపోయారు. పదహారు మాసాల లోపలనే చేతులెత్తేసిన పరిస్థితి.
ఓకే
ఒక్క తిరగడానికి బస్సు తప్పితే ఏ కార్యక్రమం కూడా పూర్తిస్థాయిలో జరగడం లేదు. రైతులకు సంబంధించిన హామీలు పుట్టదాఖలైపోయినాయి, ఏ రైతు కూలీలకు సంబంధించిన హామీలు పుట్టదాఖలైపోయినాయి, రైతు భరోసాకు సంబంధించిన హామీలు పుట్టదాఖలైపోయినాయి, ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ బుట్ట బుట్టదాఖలైపోయింది.
ఓకే
ఎక్కడ కూడా వారు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు పరచడం లేదు.
మీరేమో అలాంటి వాళ్ళేమో సంబరాలు చేసుకుంటున్నారు.
ఇప్పుడు సంబరాలు చేసుకుంటున్నారు కానీ ప్రజల దృష్టిలో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ముఖ్యం. ఇప్పుడు ప్రతి మహిళా సోదరి మనకి ఇరవై ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళా సోదరి మనకి ఇరవై ఐదు వందల రూపాయలు అకౌంట్లో ఇస్తామని చెప్పింది.
అవును.
ఎక్కడన్నా ఒక్క మహిళకి ఇసిన దాఖలా ఉందా మరి వారు చెప్పాలి.
ఓకే
అదేవిధంగా ఈ రోజు రెండు వేలు ఆసరా పెన్షన్ వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే వచ్చే నెల నుంచి నాలుగు వేలు ఆసరా పెన్షన్ వస్తుంది, వికలాంగులు దివ్యాంగులు నాలుగు వేలు తీసుకుంటున్నారు, ఆరు వేలు వస్తుంది అని చెప్పాను. ఎక్కడైనా ఒక్క ఆసరా పెన్షన్ కొత్తగా ఇచ్చిండ్రా? ఎవరికైనా నాలుగు వేలు ఇచ్చిండ్రా? మరి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఈ విధంగా వాళ్ళు అలవికాని హామీలు ఇచ్చిండ్రు. రైతు భరోసా పదిహేను వేలు చేస్తామన్నారు, పదిహేను వేలు చేసిన రైతు భరోసా ఎక్కడన్నా? రైతు కూలీలకు పన్నెండు వందలు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తా ఉన్నారు, ఇక్కడ ఇచ్చిండ్రా అండి?
ఓకే
ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు అనేవి అమలు కాలేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఒక్కటే, మీకు ఏ పని లేకపోతే బస్సు ఎక్కండి తిరగండి అనే విధంగా ఒక ఉచిత బస్సు ఇచ్చినారు తప్పితే, అది ఒక్కటి కార్యక్రమం తప్పితే మరి ఏ కార్యక్రమం కూడా వాళ్ళు చేయలేదు.
ఓకే
అన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఇష్యూను డైవర్షన్ చేసుకుంటూ ఈ పదహారు మాసాలు గడిపారు.
okay ఓకే
ఎన్ని రోజులు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు? ప్రజలకు అర్థమైపోయింది. అర్థమైపోయింది కాబట్టి మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో రిజల్ట్ చూపించింది.
ఓకే
ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి గారు స్వయాన వచ్చి మూడు సభలు పెట్టి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి అని తిరిగినా కూడా, మరి అన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వచ్చిన తీర్పే దానికి కారణం.
బీజేపీ వాళ్ళకు అదృష్టం కలిసి వస్తుంది ప్రతిసారి.
అంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
అదృష్టం కాదు, ప్రజల ఆశీస్సులు వస్తా ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు లభిస్తా ఉన్నాయి, అదృష్టం కాదు, ప్రజల ఆశీస్సులే కాబట్టి మరి ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీ మొగ్గు చూపిండ్రు. మొన్న ఎలక్షన్ల రిపోర్ట్ రిజల్ట్ ఆ విధంగా వచ్చింది.
ఓకే ఓకే
ఇదే ఎప్పుడైనా మనం మనం గెలిచినప్పుడు ఒక రకంగా, ఇంకోరు గెలిచినప్పుడు ఒక రకంగా మాట్లాడితే మరి వాళ్ళ విజ్ఞతగా వదిలిపెడతా అంత చేంజ్ చేస్తే లేదు.
ఓకే సన్న బియ్యం పథకం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ పదిహేను పర్సెంట్ మాత్రమే ఉంది అని అన్న bandi sanjay వ్యాఖ్యలకు ponnam prabhakar ఇంకా నయం బాత్రూంలో కూడా ఫోటోలు పెట్టమంటని చెప్పేసి కౌంటర్ అటాక్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు? ఫోటో ఖచ్చితంగా మోడీది పెట్టాల్సిందేనా?
ఇప్పుడు నేను ఒకటేనండి, భారతదేశ ప్రధానమంత్రి అంటే అందరికీ ప్రధానమంత్రి, ఒక భారతీయ జనతా పార్టీకి ప్రధానమంత్రి కాదు.
అవును అవును
భారతదేశానికి ప్రధానమంత్రి అంటే మొత్తం దేశానికి మొత్తం ప్రధానమంత్రి.
అవును అవును
ఇప్పుడు ఏ స్కీమ్ తీసుకున్నా మీరు ఇప్పుడు ఇవాళ చెప్పిండ్రు ఇందిరమ్మ పథకం అని పెట్టిండ్రు.
అవును
ఇందిరాగాంధీ ఇప్పుడు ఉందా అండి?
అవును
ఇందిరమ్మ ఇప్పుడు ఉన్నారా? ఆమె ఒక ప్రధానమంత్రి చేసింది కాబట్టి, ఒక మహి ఉక్కు మహిళగా పేరు వచ్చింది కాబట్టి ఇందిరమ్మ పేరు పెడితే ఎక్కడ ఆబ్జెక్షన్ చేయడం లేదు కదా. ఇప్పుడు రాజీవ్ గాంధీ పేరు పెడతా ఉన్నారు, రాజీవ్ గాంధీ పేరు పెడితే ఇక్కడ ఆబ్జెక్షన్ చేసిండ్రా? మరి మీ పార్టీ నాయకులకు, మీరు ప్రభుత్వ పథకాలకు మీ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఈరోజు ఐదు కిలోల బియ్యం, ఐదు కిలోల బియ్యం ప్రతి మనిషికి ఒక కిలో మీద దాదాపు నలభై రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఒక తెలంగాణ రాష్ట్రంలోనే పదివేల కోట్లు ప్రతి సంవత్సరము పదివేల కోట్ల రూపాయలు ఈ బియ్యం పథకానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది.
ఓకే ఓకే
రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత అండి? ఇరవై ఎనిమిది వందల కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం వాటా. అంటే పదివేల కోట్లు ఇచ్చిన ప్రధానమంత్రి గారిది మరి ఫోటో పెట్టాలన్న తప్పెక్కడ కాదు.
okay
ఇప్పుడు మనం మీరు మీరు బియ్యం బస్తాల మీద మీ ముఖ్యమంత్రి ఫోటో పెడతా ఉన్నారు, మీ మంత్రుల ఫోటో పెట్టుకుంటున్నారు, మరి మీరు ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నారా?
ఓకే
మీరేమన్నా మీ సొంత డబ్బులు ఇస్తున్నారేమన్నా? కాదు కదా.
okay
ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ప్రతి ఇంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఒకటే కిలో.
ఓకే
ఐదు కిలోల బియ్యం ఇచ్చే వ్యక్తి ప్రభుత్వం గొప్పదా, ఒక కిలో ఇచ్చే ప్రభుత్వం గొప్పదా? ఫస్ట్ ఆలోచించుకోవాలి.
okay
ఇప్పుడు మీరు ఎదుటి వ్యక్తిని గౌరవించినప్పుడు మీకు గౌరవం లభిస్తుంది.
okay
ప్రధానమంత్రి ఆ ఫోటో పెట్టాల. ఇప్పుడు మహి గతంలో ఇన్ని సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఇట్లా మహిళా సోదరులు బయటికి బారుభూమికి పోతా ఉన్నారు, మరి వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతా ఉన్నాయని ఆలోచించే పరిస్థితి లేదు. మరి ఆలోచన కల్పించి ఒక తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షలకు పైగా టాయిలెట్స్ నిధులు ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
okay okay
ఆ విధంగా ఇప్పుడు రాజీవ్ ఆవాస్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కూడా లక్షలాది ఇళ్లకు సంబంధించి ఒక్కొక్కటి లక్ష యాభై రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. మరి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మా రాష్ట్రం మీ రాష్ట్రం కాకుండా దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సమస్యలు లేకుండా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నిధులు కేటాయిస్తా ఉన్నారు.
okay okay
నిధులు కేటాయించినప్పుడు తప్పకుండా అడదాం. ఈ రోజు ప్రధానమంత్రి సడక్ యోజన పెడతా ఉన్నాం, మరి మీరు బోర్డు ఎందుకు పెడుతున్నారు ప్రధానమంత్రి సడక్ యోజన అని?
ఓకే
ప్రధానమంత్రి సడక్ యోజన పెడతా ఉన్నాం. ఇప్పుడు భారత్ మాల కింద నేషనల్ హైవే రోడ్స్ ఇస్తా ఉన్నారు.
ఉమ్.
మరి ఎందుకు ఇస్తా ఉన్నారు?
ఉమ్.
ఇక్కడ తెలంగాణ ప్రజలు కూడా భారతదేశంలో అంతర్భాగం, తెలంగాణ ప్రజలు కూడా భారత పౌరులు, వాళ్ళు కూడా ఎలాంటి సమస్యలు ఉండద్దు.
ఉమ్.
మా పార్టీ అధికారం లేకపోయినా కూడా ప్రజలు అనేటోళ్ళు భారతదేశ పౌరులు కాబట్టి ఆ సమస్య తీర్చాలని నిధులు ఇస్తా ఉన్నారు.
ఉమ్. ఓకే.
నిధులు ఇచ్చినప్పుడు గౌరవించాల్సిన బాధ్యత మీది.
ఓకే.
గౌరవం లేకుండా మాట్లాడితే ఏం చేయలేము.
ఉమ్. బండి సంజయ్ వ్యాఖ్యలకు ప్రభుత్వ వైపు ధర్మపురి ఎమ్మెల్యే వడ్లు లక్ష్మణ్ కూడా కౌంటర్ ఇచ్చాడు. ఏంటంటే తెలంగాణ రాష్ట్రం నుండి కూడా కొన్ని వేల కోట్లు, లక్షల కోట్ల ఆదాయం దేశానికి వస్తుంది, మరి అక్కడ మోడీ, అక్కడ మా రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుంటాడని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇప్పుడు కొంతమంది మాట్లాడితే నవ్వ నవ్వొస్తుంది. కొంతమంది అంటారు ఈ స్థానికంగా ఉండే శాసనసభల పరిధి మాట్లాడే విధానం ఏముందనుకుంటే, భారతదేశం అనేది ఒక రాష్ట్రాల సమూహం. భారతదేశం అన్ని రాష్ట్రాలకు సంబంధించి భారతదేశం ఇప్పుడు మనం ఇంత ఇంత పెద్ద గొప్ప దేశంగా ఎందుకు పేరు తెచ్చుకుంటుంది?
ఓకే. ఉమ్.
గొప్ప నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఇతర దేశాలు భారతదేశం వైపు చూడాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఈ రోజు మనం మన ఎకానమీ ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉన్నది? ఒక గొప్ప నాయకుడు ఉంటే ఎకానమీ అభివృద్ధి చెందుతుంది.
ఉమ్.
పదో స్థానానికి వెళ్ళి ఇప్పుడు ఐదో స్థానానికి వచ్చినాం ప్రపంచంలో.
అవును.
మరి ఐదో స్థానానికి వచ్చినప్పుడు ఎంత గొప్ప దాని శక్తి, ఎంత పని ఉంటే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీరు ప్రధానమంత్రి రాష్ట్రాల నుంచి డబ్బులు వస్తున్నాయంటే డబ్బులు వచ్చిన రాష్ట్రాల నుంచి పోతే ప్రజలు ప్రజల నుంచి పోతున్నాయి. ముఖ్యమంత్రి ఇళ్ళకి వెళ్ళి పోతలేవు, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఇళ్ళకి వెళ్ళి పోతలేవు డబ్బులు.
ఓకే. ఉమ్.
ప్రజలు పన్ను కడతా ఉన్నారు.
ఓకే.
పన్ను కట్టినప్పుడు మనది ఒక పన్ను సిస్టమ్ ఉన్నది.
ఉమ్.
కేంద్రానికి దేనిలో పన్ను వాటా ఉంటుంది, రాష్ట్రానికి దేనిలో పన్ను వాటా ఉంటుంది.
ఉమ్.
కేంద్రం నుంచి ఏ విధంగా పన్నులు వస్తాయి, ఏ విధంగా డబ్బులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిధులు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న సొంత నిధులు ఏంటి, కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు, ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ సిస్టమ్ ప్రకారంగా పోతాయి.
ఓకే.
నా రాష్ట్రం నాకంటే ఇప్పుడు మీరేం తెలంగాణ భారతదేశంలో భాగం కాదా?
ఆ.
తెలంగాణ భారతదేశంలో భాగం కాదా చెప్పండి?
ఉమ్.
మాట్లాడే ముందు కొంచెం ఆలోచించాలి. తెలంగాణ అనేది భారతదేశంలో ఒక భాగం, ఒక రాష్ట్రం.
ఉమ్.
తెలంగాణ అన్ని రాష్ట్రాలు కట్టినట్టుగానే తెలంగాణ రాష్ట్రం కూడా భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ నుంచి వచ్చే పనుల వాట పోవాల్సిందే.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వం నుంచి మనకున్న జనాభా ప్రకారం అక్కడి నుంచి వచ్చేటప్పుడు అక్కడికి వస్తాయి.
ఓకే.
ఈ విధంగా అడ్డగోలుగా మాట్లాడితే చెప్పలేము.
ఓకే. ఎమ్మెల్సీ రిజల్ట్ తర్వాత ponnam prabhakar గారు మాట్లాడుతూ బండి సంజయ్ ఎగి- ఎగిరిపడకు, మా రోజులు కూడా వస్తాయి, స్థానిక సంస్థలంతా కూడా మాదన్నట్టుగా చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
దమ్ముంటే ఎన్నికలు పెట్టండి, దమ్ముంటే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ పదిహేను నెలల పద్నాలుగు నెలలు అయిపోయింది.
అవును.
ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు అయిపోయి దాదాపు ఎనిమిది మాసాలు అయిపోయింది, తొమ్మిది మాసాలు అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు అయిపోయి దాదాపు రెండు మాసాలు అయిపోయింది. ఎందుకు పెడితే ఎన్నికలు ఎవరు ఆపుతున్నారు?
ఉమ్.
ప్రభుత్వం ఎవరిది ఉన్నది? ఎందుకు భయపడుతున్నారు మీరు? ఎందుకు భయపడుతున్నారు?
ఓకే.
మీకు చేతగాక, మీకు దమ్ము లేక, ఎన్నికలు ఎదుర్కొనే శక్తి లేక మీరు మాట్లాడుతున్న తప్పితే కానీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా, ఏ ఎన్నిక వచ్చినా కూడా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నిక వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు ఖాయం.
ఉమ్.
ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ రోజు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క నిర్ణయం డెబ్బై సంవత్సరాలు డెబ్బై రెండు సంవత్సరాల స్వాతంత్రంలో తీసుకున్న నిర్ణయాలు తీసుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు.
ఓకే.
ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు.
ఉమ్.
నిన్నాక మొన్న చూసిన వక్ఫ్ బోర్డు చట్టం గురించి అది త్రీ సెవెంటీ ఆర్టికల్ మా చిన్నప్పటి చిన్న త్రీ సెవెంటీ ఆర్టికల్ అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఓకే.
త్రిబుల్ తలాక్ విషయంలో ఎవరైనా ముట్టే ప్రయత్నం చేసిందా?
ఉమ్.
ఈరోజు చాలా చాలా నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప నిర్ణయాలు తీసుకుంటుంది.
ఓకే.
ప్రజలందరూ కూడా మద్దతు ఇస్తా ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ప్రజల కోసం పనిచేసే నాయకుడు అనుకున్నట్టయితే ప్రజలందరూ కూడా మద్దతు ఇస్తారు.
ఓకే.
పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చిన్న ఆరోపణ లేకుండా ఈ రోజు ప్రభుత్వం నడుపుతా ఉన్నారు. ఒక దేశం యొక్క సంక్షేమ ఒక మార్గంగా వారు పనిచేస్తా ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు.
ఉమ్. ఓకే.
మీరు పెట్టండి ఎన్నికలు, మేము సిద్ధంగా ఉన్నాం.
ఉమ్.
మేము ఎప్పుడు ఎన్నిక వచ్చినా ఎక్కడ ఎన్నిక వచ్చినా భారతీయ జనతా పార్టీ గెలిపే ఖాయం.
ఓకే. బండి సంజయ్ కాంట్రవర్సీకి అడ్రస్గా ఉంటున్నాడు. ఏదైనా కూడా ఏదే మాట్లాడినా కూడా కాంట్రవర్సీ మాట్లాడుతూ అట అటెన్షన్ అంతా కూడా డైవర్ట్ చేస్తున్నట్టుగా ఇటు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఏది మాట్లాడినా కూడా
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు మాట్లాడేదానికి ఒక అర్థం లేదు. దానిలో ఇప్పుడు పదకొండు మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరేం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితి, ఎవరే నిర్ణయాలు ప్రకటిస్తారో తెలియని పరిస్థితి.
పదకొండు ముఖ్యమంత్రి మెయిన్ మెయిన్ ముఖ్యమంత్రి ఎవరన్నా మీ లిస్ట్లో?
బండి నేను అట్లా కాదు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు.
ఓకే.
అంటే ఒక కలెక్టివ్ రేస్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు బండి సంజయ్ గారు ఏది మాట్లాడినా ప్రజల లోపల ఉన్న సమస్య గురించి మాట్లాడతారు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడతారు.
ఓకే.
ఆ రోజు ఉన్నటువంటి సమస్య గురించి ప్రభుత్వాలను హైలైట్, ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోతారు, ప్రజలను హెచ్చరించే ప్రయత్నం చేస్తారు తప్పితే కానీ ఏది పడితే మాట. అందుకోసం ఈరోజు కేంద్ర హోంశాఖ సాయం, ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర హోంశాఖ సాయం దాకా ఎదిగాడు. ఒక రాష్ట్ర ప్రభు రాష్ట్ర పార్టీ నేతగా మూడు సంవత్సరాలు పార్టీని ఏ విధంగా పైకి తీసుకెళ్లిన విషయం ప్రజలందరూ చూసిండ్రు.
ఓకే.
మొదటిసారి తొంభై వేల ఓట్లతో గెలిస్తే రెండోసారి రెండు లక్షల ముప్పై వేలతో గెలిచిండ్రు. ప్రజలు చూస్తా ఉన్నారు ఎవరు నాయకుడు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు, కేవలం ఏ నాయకుడు ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నారు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అభిమానం ఉంటుంది.
ఓకే. ఓకే.
బండి సంజయ్ గారికి ఉన్న అభిమానం చూసి కొంతమంది ఓర్వలేకపోతారు, దానికి ఏమైనా చేయలేదు. దానికి
ఓకే. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయకేతనం ఎగరేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు, ఏమంటారు దాన్ని?
బీఆర్ఎస్కి ఎందుకు ఓటేస్తారండి?
ఓకే.
ఒకటి కేంద్రంలో లేదు, రాష్ట్రంలో లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే వచ్చేది ఏంది?
అంటే ప్రజా సమస్యల మీద ఎక్కువ పోరాడుతుంది.
ఆ బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓటే సమస్యలు తీరాలి, ప్రజలకు సమస్యలు తీర్చే పార్టీ కావాలి, సమస్యలు తీర్చే నాయకులు ఉండాలి. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే కేంద్రంలో లేదు, రాష్ట్రంలో లేదు, ఏ విధంగా ఓటేస్తారు? మన పార్లమెంట్ ఎలక్షన్ చూసింది కదా, మన మన పార్లమెంట్ ఎలక్షన్స్ లో చూసింది కదా, పార్లమెంట్ ఎలక్షన్స్ ఏం జరిగింది?
ప్రజలందరూ బాధపడుతున్నారు కేసీఆర్ సీఎం.
పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడే అన్నారు అరే తప్పైందని ఇప్పుడు మనమే గెలుస్తామని. పార్లమెంట్ ఎలక్షన్స్ లో ప్రజల తీర్పు వచ్చింది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి పార్టీకి మద్దతు ఇచ్చిండ్రు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లు వచ్చినాయి, కాకపోతే బీఆర్ఎస్ పార్టీ రాలేగా.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీకి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల మద్దతు అనేది రానే రాదు.
ఓకే. అంటే ప్రజలందరూ బాధపడుతున్నారట కేటీఆర్ కేసీ.
అది బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాధపడుతున్నారు, ప్రజలు బాధపడలేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాధపడుతున్నారు. ప్రజలు బాధపడే పడ్డారా లేదా అనేది మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు తెలుస్తుంది.
ఓకే.
అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడున్న పరిస్థితులు బట్టి మరి అప్పుడు వాళ్ళు నిర్ణయం చేస్తారని స్థానిక సంస్థలలో ప్రజలు ఎప్పుడు కూడా అయితే కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి లేకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి అండగా ఉంటారు. ఇక్కడ మాత్రం భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఉన్నది.
ఓకే
పూర్తి స్థాయిలో ఇక్కడ ఏ ఎన్నిక జరిగినా కూడా ఉత్తర తెలంగాణలో కావచ్చు, వేరే ప్రాంతంలో కావచ్చు, ఎక్కడ ఎన్నిక జరిగినా భారతీయ జనతా పార్టీకి ఘన విజయాలు హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది.
ఓకే ఓకే హెచ్సియు ఇష్యూ పైన బీజేపీ స్టాండ్ ఏంటిదండి? హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న ఇష్యూ.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చాలా మా మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు అందరు ఢిల్లీ దాకా పోయి ధర్నా చేసిండ్రు.
ఓకే
ఇప్పుడు కేంద్ర మంత్రికి ధర్మేంద్ర ప్రధాన్ గారికి కలిసిండ్రు, చెప్పడం జరిగింది, అందరి దృష్టికి తీసుకెళ్ళిండ్రు. క్లియర్ స్టాండ్. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఒక యూనివర్సిటీ అనేది అన్ని ప్రాంతాల విద్యార్థులు అక్కడ చదువుకుంటారు, అక్కడ పరిస్థితులు బాగుండాలి. ఈ విధంగా దౌర్జన్యంగా మనము మనం యూనివర్సిటీ భూములు ఆక్యుపై చేసుకుందాం, విద్యార్థులను భయకంపితులు చేద్దాం, విద్యార్థులను భయపెడదాం, ఈ విధంగా చేస్తామంటే ఎవరు కూర్చోరు. అందుకోసం కోర్టు సర్వోత్తమ న్యాయస్థానం ఇంటర్ఫేర్ అయింది.
ఓకే
వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకొని వాళ్ళు ఇంటర్ఫేర్ అయ్యి ఒక స్టే ఇచ్చిండ్రు. అంటే ఎంత ఎంత తీవ్రమైన సమస్య అయితే వారు దాన్ని సర్వోత్తమ న్యాయస్థానం ఇంటర్ఫేర్ ఇంటర్ఫేర్ అవుతుంది.
ఓకే
ఎవరు ఫిర్యాదు చేయకపోయినా కూడా సుమోటోగా తీసుకొని మరి వారు ఒక ఆర్డర్ ఇచ్చిండ్రు. అంటే ఎక్కడైతే న్యాయం ఉంటుందో న్యాయం వైపు బీజేపీ ఉంటుంది. మా బండి సంజయ్ గారు మాట్లాడిండ్రు, మా బీజేవైఎం వాళ్ళు పోరాటం చేసిండ్రు, మహిళా మోర్చా వాళ్ళు పోరాటం చేసిండ్రు, మా పార్టీ నాయకులందరూ కూడా ఏకతాటిపైన కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఢిల్లీలో పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసిండ్రు. అంటే ఈ రోజు ఆ విధంగా నిర్ణయం వచ్చింది. ఎక్కడైనా కూడా బుల్డోజ్ చేసి దౌర్జన్యం చేసి కార్యక్రమం చేయొద్దు ఏ ప్రభుత్వం అయినా కూడా. ప్రజల అభిప్రాయం తీసుకోవాలి, అక్కడ యూనివర్సిటీ విద్యార్థుల అభిప్రాయం తీసుకోవాలి, వారి యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా. ఆ రోజు ఇప్పుడు చూసినాం, నిజాలు కూడా పేపర్లో ఫోటో చూసినాం, జింకలు వచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాయి, ఒక జింక చనిపోయింది కుక్కలు కరిసి. అంటే యూనివర్సిటీ ప్రాంతంలో లే తప్పు.
అదంతా బీజేపీ బీఆర్ఎస్ క్రియేట్ చేస్తుందట
ఈరోజు క్లియర్ కట్ గా అవన్నీ వాస్తవాలు.
అంటే కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
ఈ కాంగ్రెస్ నాయకులు అంతకుమించి ఏం మాట్లాడతారు? కాంగ్రెస్ నాయకులు అంతకుమించి ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడలేరు కదా. రాత్రి రాత్రి వందల బుల్డోజర్లు వందలు పెట్టి చేసినట్టే అర్థం చేసుకోండి.
ఓకే
నేనేమన్నా ఏ ప్రభుత్వం అయినా ఒక కార్యక్రమం తీసుకునే ముందు అందరి కాంక్షను తీసుకోవాలి, అందరు నొప్పియాలి, ఏ విధరికి ఇబ్బంది లేకుండా తీసుకునే కార్యక్రమం తీసుకుంటే విజయవంతం అవుతాయి. ఈ విధంగా దౌర్జన్యం చేస్తే ఎప్పుడైనా ఇటువంటి నిర్ణయాలు వస్తాయి.
okay okay thank you అండి, ధన్యవాదాలు.
రైట్.